గూగుల్ డేటా సెంటర్ కు భూముల బదిలీ, ప్రోత్సాహకాల చెల్లింపునకు అనుమతి, రైడను కామా భాగస్వామ్య సంస్థలైన అదానీ, భారతీ ఎయిర్టెల్ తదితరులకు వర్తింపు, ప్రభుత్వం ఉత్తర్వులు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు భూముల బదిలీకి ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇక్కడే మరోసారి అడ్డంగా దొరికిపోయింది. ఇక్కడే మరొకసారి అడ్డంగా ప్రభుత్వం దొరికిపోయింది. పక్కనోడికి పుట్టినటువంటి బిడ్డలకి ఈ కూటమి ప్రభుత్వం పేర్లు పెట్టడం ఎలా కామన్ అయిపోయిందో, అలానే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అదానీ డేటా సెంటర్ కి గూగుల్ డేటా సెంటర్ అని పేరు మార్చి మొన్నటిదాకా విపరీతమైనటువంటి ప్రచారం చేసుకుని నిన్న జీవోలో అడ్డంగా దొరికిపోయారు. నిన్న ఇచ్చినటువంటి GO MS number 66 dated on 2/12/2025, అంటే డిసెంబర్ 2, 2025న జీఓఎంఎస్ నెంబర్ 66ని రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసి అక్కడే అడ్డంగా దొరికిపోయింది. ఎలా దొరికిపోయిందో మీరు చూడండి. డేటా సెంటర్ల క్యాంపస్ కోసం ఏపీఐఐసిసి గుర్తించిన భూములు ఇవి. ఈ భూముల్ని నోటిఫై చేస్తూ ఎవరెవరికి ఇస్తున్నారో ఇక్కడ రాసింది. ఇక్కడ రైడన్ నోటిఫై చేసిన భాగస్వామ్య సంస్థలు, రైడన్ అంటే గూగుల్కి అనుబంధ సంస్థ, దీన్ని నోటిఫై చేసినటువంటి భాగస్వామ్య సంస్థలు Adani infra India private limited 1, 2 Adani connects India private limited, 3 Adani power India private limited, 4 Bharti Airtel limited, 5 N extra data limited, ఇది కూడా భారతీ ఎయిర్టెల్ అనుబంధ సంస్థ, 6 ఎన్ ఎక్స్ట్రా వైజాగ్ లిమిటెడ్ బ్రాకెట్ లో భారతీ ఎయిర్టెల్ అనుబంధ సంస్థ. అంటే ఈ డేటా సెంటర్ అనేది Adani data centre. Adani data centre మొత్తం నిర్మాణం అంతా అదానీ నిర్మిస్తాడు ఈ డేటా సెంటర్ ని. సో దానికి ఏదైతే నెట్వర్క్ అంతా ఎయిర్టెల్ ఇస్తుంది, దానికి టెక్నాలజీ అంతా గూగుల్ అందిస్తుంది. So Airtel plus Google plus Adani is equal to Adani data center. ఇక్కడ భూములు కూడా అదానీ కేటాయిస్తా ఇచ్చారు చూడండి. విశాఖ జిల్లా అడవివరం, ముడసర్లోవర గ్రామాల్లో 120 ఎకరాలు, ఆ 120 ఎకరాలు అదానీ కనెక్ట్స్ కి. అలానే విశాఖ జిల్లా ఆనందపురం మండలం తరులువాడలో 200 ఎకరాలు, ఆ 200 ఎకరాలు కూడా ఏదైతే అదానీ కనెక్ట్స్ లేదా దాని అనుబంధ సంస్థలకి. అలానే రాంబల్లిలోని 160 ఎకరాల భూముల్ని ఎన్ ఎక్స్ట్రా డేటా లిమిటెడ్ అంటే ఎయిర్టెల్ కి. సో ఇది అడ్డంగా మరొకసారి కూటమి ప్రభుత్వం మొన్నటిదాకా పేరు మార్చి అదానీ డేటా సెంటర్ ని గూగుల్ డేటా సెంటర్ ఉంది, ఈ రోజు అది అదానీ డేటా సెంటర్ అని చెప్పి చెప్పకనే జీవోలో చెప్తూ అడ్డంగా దొరికిపోయారని మాత్రం క్లియర్ గా చెప్పొచ్చు. ఇప్పటికైనా పక్కనాటికి పుట్టినటువంటి బిడ్డలకి మీరు మాత్రం వెళ్ళి పేర్లు పెట్టడం ఇక దయచేసి ఆపేస్తే కనీసం కొద్దిగా పరువు నిలిసిద్దని ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం.
రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలు. నేడు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల రైతు సేవా కేంద్రంలో రైతన్న మీకోసం వర్క్షాప్ లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. సమయం ఉదయం 11:30 గంటలకి. ఇది రైతు సేవా కేంద్రం కాదు, రైతు భరోసా కేంద్రం. జగన్ గారు తీసుకొచ్చిన రైతు భరోసా కేంద్రం. Point number 1. రెండోది వచ్చేటప్పటికి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని విజయవంతం చేశారంట. ఎవరికి విజయవంతమైంది? రైతులు ఏమన్నా ఈరోజు ఆనందంగా ఉన్నారా? రైతన్న మీకోసం మీరు కార్యక్రమం పెట్టారంటున్నారు. ఏదన్నా ఒక్క రైతన్న ఈరోజు ఆనందంగా ఉన్నాడా? ఏ ఒక్క పంట కన్నా ఈరోజు గిట్టుబాటు ధర ఉందా? ఒక్క పంటకి ఇదిగో పలానా పంట గిట్టుబాటు ధర ఉందని చెప్పండి. ఒక్క పంట గిట్టుబాటు ధర లేదు. పండించినటువంటి ధాన్యం కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పొగాకు గిట్టుబాటు ధర లేదు, మిర్చికి గిట్టుబాటు ధర లేదు, అరటికి లేదు, కోకోకి లేదు, చీనీ రైతుకు లేదు, మామిడి రైతుకు లేదు, ఏ రైతుకి ఈరోజు పంట గిట్టుబాటు ధర లేదు. కానీ మీరు మాత్రం రైతన్న మీకోసం విజయవంతమైందంట. దానికోసం మళ్ళీ కోట్లాది రూపాయలు పెట్టి పత్రికల్లో యాడ్లు, కోట్లాది రూపాయలు పెట్టి మళ్ళీ ప్రోగ్రాములు. సిగ్గుండాలి చెప్పుకోవడానికి మీకు మీ కూటమి ప్రభుత్వానికి. 18 నెలలుగా భ్రష్టు పట్టించారు రాష్ట్రాన్ని. ఈ రోజు రైతు అలో లక్ష్మణ అంటూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి, పండించినటువంటి పంటని రోడ్డు మీద పారబోస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు అరటి పంట చూస్తే అరటి కిలో ఈ రోజు 50 పైసలు, కడుపు తరుక్కుపోతా ఉంది. మామిడి చూస్తే 3 రూపాయలు 4 రూపాయలు కిలో మామిడి, 3 రూపాయలు 4 రూపాయలు కిలో అరటి 50 పైసలు, అంటే అర్ధ రూపాయి. కానీ మనం అఖండ సినిమాకి మాత్రం 600 రూపాయలు రేట్లు పెంచేస్తాం టికెట్కి. ఇక్కడ మాత్రం ఒక కిలోకి 3-4 రూపాయలు ఎక్స్ట్రా ఇమ్మంటే ఇవ్వం. ఒక కేజీ మామిడికి 3-4 రూపాయలు ఉంది, ఇంకో 3-4 రూపాయలు యాడ్ చేసి ఇమ్మంటే ఇవ్వదు ప్రభుత్వం, కొనదు మద్దతు ధరకి. కానీ అఖండాకి మాత్రం, బాలకృష్ణ సినిమాకి మాత్రం 600 రూపాయల టికెట్లు ధర పెంచడానికి మాత్రం పర్మిషన్ ఇస్తారు. 99 పైసలకి ఊరు పేరు లేనటువంటి ఉల్ఫాగాలకి వరుసగాలకి భూములు అమ్మేస్తారు 99 పైసలకి. ఇక్కడ మాత్రం రైతుల దగ్గర కనీసం కిలో మామిడి కొనేటటువంటి దిక్కు లేదు. అంటే ఈ 99 పైసలకి ఆ భూములు ఇచ్చేటువంటి వాళ్ళు పాపం నిరుపేదలు కదా. పాపం ఆ నిరుపేదలు కొనుక్కోవడం కోసమని కిలో అరటి 50 పైసలు, కిలో మామిడి 3-4 రూపాయలకి రేట్లు తగ్గించింది ప్రభుత్వం. పాపం ఈ నిరుపేదల కోసం 99 పైసలకు భూములు తీసుకున్న నిరుపేదల కోసం ఈ కార్యక్రమం కూడా చేసిందేమో. రైతన్నా మీకోసం అంట. ఏమని రైతుకు మీరు ఇస్తారన్నటువంటి ఏదైతే అన్నదాత సుఖీభవ ఎంత? 20,000 మొదటి ఏడాది, రెండో ఏడాది 20,000, 20 + 20 40,000. మీరు ఎంత ఇచ్చారు? 10,000 ఇచ్చారు. అంటే 30,000 ఇంకా బాకీ. మళ్ళీ 7 లక్షల మంది రైతులు కోత. ఈరోజు యూరియా సకాలంలో అందదు, బ్లాక్ లో కొనుక్కోవాలి. పండించినటువంటి పంట గిట్టుబాటు ధర ఉండదు.
ఏదైతే రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఉండదు, రైతులకు ఉచిత పంటల బీమా ఉండదు. గత ఏడాది పంట నష్టపోతే ఇప్పటికీ నష్టపరిహారం లేదు. ఈ ఏడాది ఇప్పుడు నారా లోకేష్ ఈ రోజు అదే పత్రికలో మళ్ళీ ఇంకో పేజీ తిరగేస్తే, మోందాతో నష్టపోయిన రైతులను ఆదుకోండి, తుఫాను మిగిల్చిన నష్టం 6,352 కోట్లు, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు నివేదించినటువంటి నివేదిక సమర్పించిన మంత్రులు నారా లోకేష్, అనిత. వ్యవసాయ రంగానికి తగిలిన దెబ్బ గురించి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు వివరణ. ఎప్పుడయ్యా మోందా వచ్చింది? మోందా వెళ్ళిపోయి నెల దాటిపోయింది. ఇప్పుడు మీరు ఢిల్లీ పోయారు, పోయి రైతులను ఇప్పుడు ఆదుకోవాలి, 6,000 కోట్లు నష్టం చేకూరింది. ఈ పాటికి తక్షణ సాయం కింద 1000-2000 కోట్లు రావాలి కదా, ఇప్పటి వరకు ఇవ్వాల. ఒక తక్షణ సాయం 900 కోట్లు ఉందని ఇప్పుడు వెళ్ళి దేహి అని అడుక్కుంటున్నారు. 21 మంది ఎంపీలు ఉన్నారు. ఏ గుడ్డిగా పళ్ళు తోవడానికి 164 మంది ఎమ్మెల్యేలు, పైన మీరే కింద మీరే. ఈ రోజు బాధతో మాట్లాడుతా ఉన్నాం, రైతన్నకు సంబంధించి రైతు బిడ్డగా మాట్లాడుతా ఉన్నాం. ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు రైతన్నలకు ఏర్పడుతుంటే మీరు మాత్రం స్పెషల్ ఫ్లైట్ లో చక్కర్లు తిరుగుతూ రైతన్న మీకోసం అని చెప్పి సంబరాలు చేస్తున్నారా? ఇప్పటి వరకు కనీసం పంట నష్టపోయిన వాళ్ళకి ఒక్క రూపాయి ఇచ్చారా? ఒక్క రూపాయి. ఏమని సంబరాలు చేసుకోవాలి? ఎడదండి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొక్కజొన్న పంటలో పావు వంతైనా కొనండి అని కేంద్రాన్ని అడుక్కుంటున్నారు. ఇదిగోండి, మొక్కజొన్న పంట ధరల స్థిరీకరణ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ లో పండిన పంటలో కనీసం 20% అన్న కొనాలని ఎంఎస్పీ ధర క్వింటాలకు 2,400 ఉంది, కానీ మార్కెట్ ధర 700 నుంచి 2,000 లోపు ఉందంట. మొక్కజొన్న ఎంఆర్పీ ధర 2,400 కొనాలైతే 700 నుంచి 2,000 లోపు కొంటున్నారు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయో చూడండి. మళ్ళీ రైతన్న మీకోసం పండగ చేసుకుందాం. ఇదే ఏమని చేయాలి? ఇప్పుడు అఖండ సినిమాకి వెళ్ళి పండగ చేసుకోవాలా రైతన్నలందరూ? 600 రూపాయల టికెట్కి అంటే ఎన్ని బస్తాలు అమ్మి వెళ్ళి పండగ చేసుకోవాలి? అర్ధ రూపాయి చొప్పున ఇప్పుడు అరటి ఉంటుంది, అరటి కిలో అర్ధ రూపాయి. ఎన్ని కేజీలు అరటి అమ్మి వెళ్ళి 600 రూపాయలు పెట్టి టికెట్ కొని పండగ చేసుకోవాలి? ఈరోజు రైతన్నని సర్వనాశనం చేసి రైతు ఈరోజు బతికేటటువంటి పరిస్థితిలో లేరు. పురుగు మందుల డబ్బాలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి రైతాంగాన్ని చూస్తా ఉంటే కడుపు తరుక్కుపోతా ఉంది. కానీ ఈ ప్రభుత్వానికి మాత్రం ఏం పట్టట్లేదు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి చూడండి. పండగలు చేసుకుంటారు. ఏది రైతన్న ఈ విధంగా ఏడుస్తా ఉంటే, రైతన్న ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రైతన్న నీకోసమని సంబరాలు చేసుకుంటా ఉంది. ఎంత దారుణమో మీరే గమనించండి.